ఈరోజు ఏ గ్రామంలోకి వెళ్ళినా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సచివాలయం చూస్తే అది ఎవరు కట్టారంటే జగన్మోహన్ రెడ్డి. అక్కడ దూరంగా కొంచెం 10 అడుగులు ముందుకేస్తే రైతు భరోసా కేంద్రం కనపడుతుంది. ఎవరు కట్టారంటే జగన్మోహన్ రెడ్డి. ఇంకొద్దిగా 4 అడుగులు ముందుకేస్తే హెల్త్ క్లినిక్ కనపడుతుంది. ఎవరు కట్టారంటే జగన్మోహన్ రెడ్డి. కొద్దిగా 4 అడుగులు ముందుకెళ్తే డిజిటల్ లైబ్రరీ కనపడుతుంది. ఎవరు కట్టారు అంటే జగన్మోహన్ రెడ్డి. కానీ మనందరం చెప్తున్నా చెప్పాలి. ఎస్, గ్రామ గ్రామాన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పుడు 5 సంవత్సరాలలో 2 సంవత్సరాలు కోవిడ్ ఉన్నా ఎప్పుడు ఎక్కడా జరగనటువంటి గొప్ప అభివృద్ధి సంక్షేమం జరిగింది. అది మన కళ్ళ ముందు కనపడతా ఉంది ఇంకా కూడా. సో అంతకుముందు రాజశేఖర రెడ్డి గారు లక్షలాది మంది ఈరోజు ఇంజనీర్లు, డాక్టర్లు అయ్యారంటే అది దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు చలవ. అదేవిధంగా అనేక మంది పేదలు గుండె ఆపరేషన్లు, ఇక్కడ రెడ్డి ముఖ్యమంత్రి అయితే రెడ్డి ఒక్కడికే లాభం జరగదు, అన్ని కులాలకి లాభం జరిగింది. అందుకనే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలి. ఇదే మన ప్రతి ఒక్కళ్ళ టార్గెట్. మన కళ్ళ ముందు ఇంకా కేవలం 3 సంవత్సరాలు. ఈ 3 సంవత్సరాల్లో మనం చేయాల్సింది మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలంటే ఏం చేయాలి? మన కులంలో ఉన్న వాళ్ళందరికీ ఏదైతే మొన్న 2024 ఎన్నికల్లో మన కులంలో కూడా డివిజన్ తీసుకొని వచ్చారు, రెడ్లలో కూడా డివిజన్ తీసుకొని వచ్చి ఏమయ్యా జగన్మోహన్ రెడ్డి గారు మీకేదో చేయట్లేదు, మీకేదో చేయట్లేదు, మీరెందుకు జగన్మోహన్ రెడ్డి గారు వెంట తిరుగుతారని చెప్పి మనలో కూడా డివిజన్ తీసుకురావడానికి ప్రయత్నించి.
మరిన్ని వీడియోస్ కోసం మన Siddham Studios channel subscribe చేయండి. జై జగనన్న.